Hi friends, good morning. ఈరోజైతే morning vlog అయితే తీద్దాం అనుకుంటున్నాను. పొద్దున్న లేచి అయితే మొహం కడుక్కొచ్చుకున్నాను. నేనైతే ఇక ఇక ఆకిలి ఊడవడం అయితే స్టార్ట్ చేసిన. ఇక పల్లెటూరులో పొద్దున్న లేచిందంటే ముందైతే కాళ్ళు చేతులు మొహం కడుక్కొచ్చుకున్న తర్వాత ఇక చీపురు కట్ట బట్టి అయితే ఆకిలి అయితే ఊడుస్తారు. ఎవరు ఎట్లా చేస్తారో తెలియదు కానీ నేనైతే అలాగే చేస్తాను. ఇక ఈరోజు morning vlog ఎందుకు పెట్టాలంటే అందరూ morning vlog పెట్టక్క పెట్టక్క అంటున్నారు కదా, ఇక సరే అనేసి ఈరోజు అయితే నేను morning vlog తీయడానికి అయితే ట్రై చేసిన, సక్సెస్ అయింది నాకైతే. ఇక పొద్దున్న లేచిన, మళ్ళీ నైట్ వర్షం పడింది కదా, కొంచెం అయినాకనే లేస్తలే గచ్చంతా పదనే ఉంటుంది అనుకున్నా, కానీ నైట్ పడ్డది, తెల్లరి వరకు తెలిసిపోయింది, గచ్చు కూడా అంతా ఆరిపోయింది. ఇక మళ్ళీ ఊడు ఊడవనట్టే అయిపోయింది, అంత చెత్త చెదారం పడి నీట్గా ఉంటుంది కావచ్చు, పదనే ఉంటుంది కావచ్చు అని లేట్గా లేచిన, కానీ అంతా ఆరిపోయింది. ఇక మాకైతే ఇంటి ముంగట ఇట్లుంది, ఇంటి పక్కకు కొంచెం సంధి ఉంటుంది. ఇంటి ముంగట మాకు ప్లేస్ అయితే బాగలేదు, ఇదే ప్లేస్ మాకు. ఇది తొవ్వ అంటారండి, ఈ తొవ్వకైతే మేము నడవాలి. ఇక ఇంటి ముంగట ఎక్కువ ఇటు సైడ్ ఎక్కువ ఉంటుంది ప్లేస్, కానీ ఆ సంధి అయితే కొంచెమే ఉంటుంది. ఇదంతా ఊడ్చి అయితే కంప్లీట్ చేయాలి కదా అండి. రోజు పొద్దున ఇదంతా ఊడ్చేసుకుంటా. మన విలేజ్లలో ఉన్న వాళ్ళకైతే అసలు ఎక్సర్సైజ్ ఏది అవసరం లేదండి, మనకు అన్ని రకాల ఎక్సర్సైజులు మనకు మన పనులలోనే అయిపోతాయి మనకు. ఇక చీపురికంత మట్టి అంటింది, అదంతా క్లీన్ చేసుకుంటున్నా. మళ్ళీ తర్వాత ఇల్లు ఊడ్చుకోవాలి కదా అండి. ఇక వాటర్ అయితే దగ్గరే ఉంటాయి మాకు డ్రమ్లో. వాటరే కదా చల్లడం, పెండ చల్లడం అనేది ఏం లేదు ఇక్కడ, అంతా గచ్చే కాబట్టి మొత్తం వాటర్ చల్లుకోవాలి. మూడు నాలుగు బకెట్లు అయితే పడుతుంది నాకు ఈ వాటర్ కూడా. ఇక పొద్దున్నే లేచి, అంతకుముందు కంటే ఈ ప్లేస్ అంతా కొంచెం ఎడ్ల బండి ఉన్న ప్లేస్ కాడ ఎడ్లు ఉండేది కాబట్టి అదంతా చల్లకపోయేది నేను. ఇక ఎడ్ల లేవు కాబట్టి ఎడ్ల బండి కింద అదంతా చల్లాల్సి వస్తుంది. ఇక అది కూడా చల్లకుంటే బాగుండదు కదా, అందుకే అప్పుడు అంటే ఎద్దు పెండ తీయలేదు కాబట్టి ఎడ్లు ఉన్నాయి కాబట్టి అటు సైడ్ ఆ రేకుల కింద చల్లడం అనేది కుదరకపోయేది, నాకు పని కొంచెం తొందరగా అయిపోయేది. ఇప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఇక అదంతా ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి ఇక అదంతా ఊడ్చుకోవాలి చల్లుకోవాలి కదా, అందుకోసం కొంచెం టైం అయితే పడుతుంది నాకు. ఇంకా పొద్దున్న అయితే ఫైవ్ థర్టీకి లేస్తున్నా. ఇప్పుడు ఎండాకాలం కదా, పని ఎక్కువ ఏమి ఉండదు అనేసి కొంచెం లేట్గానే లేస్తున్నా నేనైతే. ఎక్సర్సైజు మనం కూ వంగడం, లేవడం, నడవడం ఇవన్నీ ఎక్సర్సైజులు మన విలేజ్లో వర్క్ చేసే వాళ్ళకి అవుతుందండి. సిటీలో ఉన్న వాళ్ళు పాపం ఆ పనులకు కూడా పని మనిషిని పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ వాకింగ్ కానీ సాయంత్రం వెళ్తారు కదా, మనకి ఏ వాకింగ్ అవసరం లేదండి. ఇట్లా రెండు మూడు రౌండ్లు ఇక్కడ వేసిందంటే మనం వాకింగ్ చేసినట్టే కదా, మార్నింగ్ వాక్ అయిపోయినట్టే మనకు. ఇక లేవడం, కూర్చోవడం, నీళ్ళు చల్లడం, అవన్నీ పనులన్నీ మనకు ఇదే సరిపోతుంది. ఇక మొత్తం వాటర్ అయితే చల్లుకోవాలి. ఇక గ్రీనరీ చూడండి ఎంత బాగుందో, మొన్న వర్షాలు పడ్డోళ్ళే మంచిగా పచ్చ ఎగిరించింది. పక్షులకు కానీ పశువులకు కానీ చాలా ఆహారం అయితే దొరుకుతుంది. మస్తు అనిపిస్తుంది నాకైతే. పొద్దు పొద్దున్నే పొద్దున్న లేవగానే మాకు మంచిగా పచ్చగా కనిపిస్తుంది ఇంటి ముందు. ఇక్కడ అంతా దుక్కి కూడా దున్నేసే ఉంది కదండి, ఇక దాంట్లో కూడా ఇక గింజలు పెట్టేస్తారు, అప్పుడు ఇంకా పచ్చగా ఉంటుంది. ఇంటి దగ్గర పత్తి పెడతారు కాబట్టి పచ్చగా ఉంటుంది. ఏదైతే ఆనుగుంజ అంటారండి, ఆనుగుంజ అయితే రోజు అలికి ముగ్గేసుకుంటాను నేనైతే.
మనకు ఏదైనా కానీ ముందు ఆనుగుంజ చూపించాలి ఫస్ట్. ఇక ఆడబిడ్డ లాంటిది ఆనుగుంజ, అందుకనే ఫస్ట్ దానికి ఏదైనా చేయాలి కాబట్టి ఆనుగుంజ అయితే రోజు అలికైతే ముగ్గు పెట్టుకుంటా నేను. మాకు ఎర్రమట్టి లేదు కాబట్టి, ఇది గచ్చు కాబట్టి మట్టితో గద్దేసినా కానీ ఆగదనేసి నేను మామూలుగా దానిపైనే జాజు పెట్టి అలుక్కుంటా. ఇక బోళ్ళు అయితే బయట వేసుకుంటాను. బోళ్ళు మాకు ఈరోజు అయితే తక్కువ ఉన్నాయి, ఎందుకంటే నైట్ ఎవరు అన్నం తినలేదు. సాయంత్రం గారెలు చేశాను, ఆ గారెలే అందరు తిన్నారు కాబట్టి ప్లేట్లు కానీ తక్కువ ఉన్నాయి. ఇవాళ శనివారం కదా, ఇక గ్యాస్ పొయ్యి కూడా కడుక్కోవాలనేసి నేను అవి మీద ఉన్న ప్లేట్లు అన్నీ తీసుకొచ్చేసిన. ఫస్ట్ అయితే బోళ్ళు కడగడానికి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే అవి నానితే మనం వెంటనే తోమితే కొంచెం గట్టిగా ఏదైనా ఉంటే పోదు కదా, అందుకైతే కొంచెం వాటర్ అయితే పోసుకుంటా. ఇక తోమేటి ఉంటే కొన్నే బోళ్ళు ఉంటే వెంటనే తోముకుంటా నేనైతే. ఇక మిగిలింది అందులో అంట్లు కానీ ఏదన్నా మిగిలిన కూర కానీ అన్నం కానీ ఉంటే అటు పడేసి వస్తా, ఎందుకంటే కోళ్ళు అయితే తింటాయి అవి. అటు వేసి వచ్చిన తర్వాత మళ్ళీ బోళ్ళు తోముకుంటా. ఈ వీడియో తీయాలంటే నాకు థర్టీ మినిట్స్ పట్టింది, ఎక్కువ పట్టింది. కాకపోతే ఇక వీటిని స్పీడ్గా పెట్టుకోవాలి కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో చేశాను. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో పెట్టాలన్నారు కదండి, పెట్టాను మీకోసం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం నా కోసం కేటాయించి వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇక కొన్నే బోళ్ళు కాబట్టి ఇక నేను వెంటనే తోముకొని వచ్చేసిన. మీరు ఎలా చేస్తారండి? పొద్దు పొద్దున్నే ఎన్ని గంటలకు లేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా విలేజ్లలో అయితే ఇంకా ఊడ్చి పెండ కలిపి చల్లే వాళ్ళైతే ఇంకా ముందు లేస్తారండి, ఎందుకంటే పెండ కలిపి చల్లడం ఇంకా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం ముందే లేస్తారు వాళ్ళు. ఇక పెద్ద ఆకులు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా నాలుగు గంటలకే లేస్తారండి. మా ఇంటి ముందు వాళ్ళైతే నాలుగు గంటలకే లేచేస్తారు. ఇంకా మాకు కొంచెం తొందరగా తీరిపోతుంది కదా అనేసి అయితే లేట్గా లేచేసాను నేనైతే. ఇంకా బోళ్ళు తోమడం అయితే చేస్తున్నానండి. కొన్నే బోళ్ళు కాబట్టి తొందరగానే అయిపోతాయి. నేనైతే బోళ్ళు అయితే తోముతున్నా. మీరేం చేస్తున్నారు మరి? వాటర్ మాకైతే బోర్ ఉందండి, బోరు నీళ్ళే వాడుకుంటాం మేము. డ్రమ్ములో పట్టుకున్నదంటే వన్ డేకి ఒకసారి. ఇక కోడిపిల్లలు వచ్చినాయి, కోడిపిల్ల కూడా కొన్ని బియ్యం పోయాలి కదా, అందుకోసం కోడిపిల్లకైతే బియ్యం పోస్తున్నా నేను. అవి పొద్దున్నే అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి, లేవంగా అసలు ఇడిచేది ఉండే, పొద్దున్నే ఇడిచేసాను నేను లేచాక తీసుకున్నాను. ఇక అవి నా చుట్టే తిరుగుతూ ఉన్నాయి, అటు ఇటు వస్తున్నాయి. అందుకోసం కొన్ని బియ్యం తీసుకొచ్చి పోసిందంటే అవి తిన్నాయంటే ఇక వాటి పని అవి చూసుకుంటాయి అని అయితే కొన్ని బియ్యం అయితే పోసుకొచ్చి ఇచ్చాను నేనైతే వాటికి. అవైతే బియ్యం బుక్కుతున్నాయి. బాగా కోళ్ళు చనిపోయినాయండి ఆ మధ్యలో. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని తయారైనాయి. మళ్ళీ అవి ఎట్లా ఉంటాయో. మాకు ఇక్కడ ప్లేస్ అంతా ఖాళీ కాబట్టి పిల్లులు, జంగ పిల్లులు, కుక్కలు అన్నీ పడతాయి. ఇంకా గ్యాస్ పొయ్యి కడుగుతున్నాయి. ఇవాళ శనివారం కదండి, ఇల్లు కడుక్కోవాలి మేమైతే. శనివారం నుండి సోమవారం వరకు నాన్ స్టాప్గా ఇల్లు కడగడం, పొయ్యి కడగడం, పూజ చేయడం అయితే జరుగుతుంది.
ఇక పొయ్యి అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి కదండి. నేనైతే పొయ్యి క్లీన్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఎప్పుడు ఏదో ఒకటి పొంగుద్దండి, నాకైతే రోజు కంపల్సరిగా పొంగుతుంది. అదేందో కానీ పాలైతే పొంగంది మాత్రం ఊకోదు, ప్రతిరోజు పాలు పొంగుతాయి. అక్కడే చూసుకుంటుంటా, పొంగనివ్వను అని అక్కడ చూసుకుంటున్నా కానీ అవి ఖచ్చితంగా పొంగుతాయి. మళ్ళీ అటు అటు చూసి కన్ను రెప్ప మూసి తెరిచే లోపే అవి పొంగుతాయి, అయిపోతాయి అండి. ఇక నేనైతే గ్యాస్ పొయ్యి అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక రోజు పొంగుడే కాబట్టి. మా పింక్ అయితే ఫుల్ నవ్వుతుంది, ఊరికే పొంగిస్తావు అనేసి. కానీ అదేంటో అంటే నాకు ఊకే పొంగుతుంది. అక్కడ వైట్ కలర్లో ఏంటిదంటే నిన్న నూనె పీప తీస్తూ ఉంటే ఆయిల్ అయితే అంతా కింద పడింది. ఆ ఆయిల్ మరక పోవాలని అయితే నేనైతే బ్లీచింగ్ పౌడర్ కొంచెం పేస్ట్లా చేసి మొత్తం అక్కడ రాసాను. అక్కడ రాసిన పోతుంది అనేసి కొద్దిగా రాసానండి. ఇక ఇక్కడ కూడా పొంగిన కాడ ప్లేస్లు ఉంటుంది కానీ ఆ ప్లేస్లో కూడా అంత ఉంటే అదంతా రాసాను. ఇక కొంచెం సర్ఫ్ వేసి రాకాను ఎక్కువ, ఆయిల్ మరక పోవాలి కదా అండి, అది అస్సలు పోదు, సరిగ్గా పోదండి నాకు తెలుసు. కాకపోతే కొంచెం కొంచెం పోయినా కానీ అడుగుల ఆయిల్ అనేది అంతా కొంచెం పోతుంది అనేసి అయితే సర్పును బ్లీచింగ్ పౌడర్ వేసి అయితే బాగా రాకాను. ఇట్లా ఉంటుంది. దాని కింద ఎట్లా ఉంటుంది, నేను ఎక్కువ ఫస్ట్ స్నానం చేయక ముందుకు ఇల్లు కడుగుతా కాబట్టి దాని కిందకి ఎక్కువ రాకను, ఎందుకంటే కొంచెం పరద అటు ఇటు తాకుతుంది అనేసి. ఇక ఈ విధంగానైతే చేస్తాం మేమైతే. మాకున్నాయి రెండే రూములు, చిన్న రూములు. కానీ పిల్లలు పడుకున్నారు, వాళ్ళు లేచిన తర్వాత ఆ రూమ్ కడుగుతా, ఎందుకంటే వాళ్ళ మంచాల కిందకి వెళ్ళి కడగాలి కదండి, ఇబ్బంది అవుతుంది. అందుకోసమని ఫస్ట్ ఈ ఒక రూమ్ కడుక్కున్న తర్వాత అందరు లేసే ఉంటే ఆ రూమ్ కూడా కడుగుతా, లేదంటే ఈ ఒక రూమ్ కడిగిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ కడుక్కుంటా. ఇక రెండు మూడు సార్లు రెండు రౌండ్లు అయితే వేయాలి, ఎందుకంటే ఇక వాటి మీద ఉన్న వాటర్ అంతా కడిగేసుకోవాలి కదండి, దుబ్బుకోవాలి కదా వాటర్ అంతా. టూ టైమ్స్ అలా దొబ్బితే కానీ పోవు వాటరు. చూస్తున్నారా? ఇక మేమైతే గ్యాస్ పొయ్యి కూడా బొట్టు పెట్టుకుంటా అండి నేను. అందరూ అప్పుడు వెనకట పొయ్యికి, కట్టెల పొయ్యికి, బొగ్గు పొయ్యికి కానీ బొట్టు పెట్టండి అసలు పొయ్యి మీద వంట చేయకపోయేది కదా. నేనైతే ఇక పసుపు కుంకుమ పెడతా. పసుపు కుంకుమ పెట్టిన తర్వాతనే వంట చేసుకుంటా నేను. మూడు ప్లేస్లల్లో బొట్టు పెడతా అండి. మూడు ప్లేస్లలో పెట్టిన తర్వాత మధ్యలో కూడా వేస్తాను నేను. ఇంకా అటు ఇటు పసుపు వేసి మధ్యలో కుంకుమ పెడతా, మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి కొంచెం అట్లా వేస్తా అంతే. ఇక చిన్నగా వేసుకుంటా పొయ్యి మీదనైతే, ఎందుకంటే పొయ్యి మీద ముగ్గు ఏంది పొయ్యి అంటు పెట్టుకోవద్దని అంటది మా అమ్మ ఇప్పటికీ. అందుకోసం ఇలా చేస్తాను నేనైతే. మీరు పొయ్యి మీద పొయ్యికి బొట్టు పెట్టుకుంటారా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మా పిల్లలు అయితే ఇంకా లేవనే లేదు, ఇక వాళ్ళు పడుకున్నారు, ఏటోళ్ళు అటే పడుకున్నారు. ఇక ఆ మంచాలన్నీ తీయాలి కదా. ఇక ఒక మంచం అయితే ఖాళీ అయింది, మా ఆయన పడుకొని లేచింది. ఇక మంచం అయితే బయట పెట్టలేదు, ఎందుకంటే లోపలికి బయటికి పెట్టాలండి, ఇల్లు చిన్నది కదా అండి, చాలా ఇరుకుటం ఉంటుంది. అందుకోసం అయితే మళ్ళీ ఇక బయటికి తీసుకురావాలి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ లోపల పెట్టుకోవాలి. ఇంకా కడప కాడికి ముగ్గేస్తున్నా అండి.
మాకైతే అప్పుడు ఆగమాగం ఉండే అండి ఇల్లు కట్టుకునే పరిస్థితి. అప్పుడు బాగా అంటే బాగా పరిస్థితులు బాగా లేకుండే ఏదో అట్లా కట్టాలన్నట్టుగా కట్టామండి. మాకు ఆ దర్వాజాలన్నీ మంచిగా ఇయ్యలేదు, అంతా దర్వాజాలన్నీ సగం సగం కూలిపోతున్నాయి ఇప్పుడు. ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది ఆ టెన్షన్లో అసలు. ఏవి మంచి ఏవి చెడ్డ అని కూడా తీసుకొచ్చుకోవాలండి. పూర్తిగా ఇదే టైం అండి, సేమ్ మే థర్టీ అదే టైం మాకు ఇల్లు లేకుండా ఉండడం. ఆ టైంలో తొందర తొందరగా కట్టాలంటే పదిహేను రోజులలో ఇల్లు కట్టుకున్నామండి. అందుకోసం ఇక అది ఆడ ఎట్లాంటివి ఇచ్చిండో ఏమో తెలియదు, మాకు తెలియకుండా మేమైతే తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఇక అది ఆరేడు సంవత్సరాలకే దర్వాజాలు అన్నీ పగిలిపోతున్నాయి. అందులో ఉన్న రాడైతే బయటకు వస్తుంది. ముగ్గు వేయడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే చేతితోటి పసుపు రాద్దామంటే అవి చేతిలో జీరకపోయేలాగా ఉంది. ఇక చూడండి మధ్యలో హోల్స్, కడప సగమే ఇటు ఉంటుందండి, సగం అటు బయట పడింది. ఇక వర్షాకాలం అయితే పాములు తేళ్ళు ఏది వస్తాయన్న టెన్షన్ అండి. ఇటో క్లాత్ అటో క్లాత్ పెట్టేసి పోతానండి. నా కష్టాన్ని చూస్తున్నారు కదండి, ఎంత ఇబ్బంది పడతామో. మాకు చాలా ఇబ్బందుల నుండి బయటపడ్డాం ఇప్పటికీ, ఇంకా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక అందరూ నవ్వుతారు మాకు ఇది లేదు అది లేదని, కానీ అందరూ నవ్వుతే నవ్వుకొని అని సైలెంట్గా ఉంటాను నేనైతే. మరి ఎప్పుడు అన్నీ కావాలంటే ఒకటేసారి కదండి. మాకు ఆ ఇల్లు అవ్వడమే గ్రేట్. అప్పుడు ఆ రోజుల్లో మొత్తం లేని టైంలో ఈ ఇల్లే మాకు పెద్దగా అదే అయిపోయింది, మాకు అంతే చాలనిపించింది. ఆనుగుంజకు కూడా మేమైతే బొట్టు పెట్టుకుంటున్నా. కంపల్సరిగా ఆనుగుంజకైతే పసుపు కుంకుమ పెట్టాలి. ఇంటి ముంగట ఏ గుంజున్నా పెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ మాకు సిమెంట్ పోలే ఉంది కాబట్టి దీనికే పూజ చేసుకుంటా. ఇది ఒక చిన్నగా ముగ్గేసి అలుకు ముగ్గేసడం అనేది ఇక పల్లెటూర్లలో ఖచ్చితంగా అందరు చేస్తారు. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చేస్తున్నారండి. ఇంకా పల్లెటూర్ల కంటే సిటీలో వాళ్ళే పూజలు కూడా ఎక్కువ చేస్తున్నారండి. ఇంకా అటో ముగ్గు ఇటో ముగ్గు పడుతుంది మాకు. ఇక్కడైతే చిన్న ముగ్గు వేసుకున్నా. ఇక ఆ సంధిలో కూడా రెండు ముగ్గులు పడతాయండి, అవి చిన్న చిన్న వేస్తా అట్లా. మాకు రాయి ముగ్గు అయిపోయిందండి. ఇదైతే బియ్య పిండితోటే వేసుకుంటున్నాను నేను ముగ్గు. రాయి పిండి కొందామంటే మా ఇల్లు కొంచెం లోపలికి ఉందండి. అది వచ్చినప్పుడు నేను డబ్బులు చదువుకొని డబ్బా చదువుకొని బయటికి వెళ్ళే వరకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అట్లా ఇబ్బంది అవుతుంది. ఇక ఎన్నడో టైం వచ్చినప్పుడు అయితే దాన్ని అయితే ఒక బ్యాగ్ తీసుకొని పక్కకు పెట్టుకుంటా, ఎందుకంటే ఇక మళ్ళీ మళ్ళీ కొనాలంటే అది రాదు. అది వచ్చినప్పుడు నేను ఉండా, నేనున్నప్పుడు అది వెళ్ళిపోతుంది. ఇంకో ఇటు సంది ఉంది కదండి, ఆ సందిలో రెండు ముగ్గులు పడతాయండి. ఇక చిన్న చిన్న ముగ్గులు అయితే అటైతే వేసుకుంటా. అలాగే ఆ రెండు కడపలు కూడా పూజించుకుంటా నేను. చిన్న ముగ్గులే బాగా పెద్ద ముగ్గులు పట్టాయి, అందులో సంది చిన్నది కాబట్టి. ఇక తర్వాత ఒకసారి ఇల్లు అయితే తుడుచుకుందామని అయితే ఇక కట్టెకు రెడీ చేసుకున్న దీంతోనైతే మేమైతే ఇల్లు తుడుచుకుంటా. ఇదైతే ఒకటి మంచిగా రెడీ చేసుకున్నామండి. బెడ్షీట్ని అంతా కట్ చేసి చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని కట్టెకైతే సెట్ చేసుకున్నాం. ఇక వంగి తుడవాల్సిన అవసరం లేకుండా నిలబడే తుడుచుకోవడానికైతే ఇది ఒకటి మేము చేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
morning vlog ఎలా ఉందో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ లోపు అయితే నేనైతే బెడ్షీట్లు అన్నీ కుమ్మేసుకున్నాను. ఇక అవన్నీ అక్కడ ఉంటే ఎట్లా అనేసి మళ్ళీ ఆరేసుకుంటున్నా బెడ్షీట్లన్నీ. ఇక ఇప్పటి నుండి ఇక శని ఆది సోమ మూడు రోజులు మేము ఇట్లనే ఉంటాం కాబట్టి మంచిగా బెడ్షీట్స్ కానీ బట్టలన్నీ పిండేసుకుంటామండి. ఇక మా ఊర్లో చాకలోళ్ళు ఉన్నారు కానీ రారు ఎక్కువ, అందుకోసం ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు. ఇక పొద్దున సాయంత్రం బట్టలు అయితే ఎక్కువ ఉంటాయండి. పొద్దున సాయంత్రం పిండేసుకోవాలి. ఇక ఎండాకాలం కదా, ఊరికే అదే పని స్నానం చేయడం. అందుకోసమే ఇక పొద్దున సాయంత్రం అయితే బట్టలు అయితే పిండేసుకుంటాం. రోజు పొద్దున బకెటెడు, సాయంత్రం బకెటెడు ఇక బట్టలు పిండుకోవాలి. బట్టలు పిండే పని కూడా చేయాలి. ఆ బెడ్షీట్ అయితే లేవనే లేవలేదా అండి, కొంచెం కూడా హెల్ప్ చేయరు ఎవరు. అవన్నీ తీసేసరికి సరిపోయింది. ఇప్పుడు ఎండాకాలం కదా అండి, కొంచెం చిన్నవి కప్పుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం. ఆ వర్షాకాలం చలికాలం అయితే ఫుల్ పెద్దవి పెద్దవి కప్పుకుంటా. అందులో నాకే చలి ఎక్కువ, నేనే పెద్ద పెద్ద రగ్గులు కప్పుకుంటా కాబట్టి ఇక పిండుకో పిండుకో అంటారు. అవి అయితే అస్సలు లేవేయండి బాబు. రాజస్థాన్ నుండి రగ్గులు తెప్పించుకున్నా. ఇంకా బట్టలు నేనైతే బట్టలు పిండుతున్నా. ఇవాళ శనివారం కదండి, ఇవాళ శనివారం ఆయనే పూజ చేస్తాడు వెంకటేశ్వర స్వామికి. ఆయన చిన్నప్పటి నుండి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అండి, తిరుపతి దేవుడు అంటే చాలా ఇష్టం ఆయనకు. అందుకే ఆయన పూజ చేసుకుంటాడు. శనివారం ఖచ్చితంగా దీపం అయితే ముట్టిస్తాడు ఆయనే. ఆదివారం సోమవారం నేను ముట్టిస్తా, ఫాస్టింగ్ ఉంటా, కానీ ఆయన శనివారం తప్పకుండా ముట్టిస్తాడు. ఒకవేళ తనకు వీలు కాని టైంలో నేనైతే ముట్టిస్తాను. మ్యాక్సిమం ఎక్కువ ఆయనే ముట్టిస్తాడు, తనకు వీలు కాకుంటే నేను ముట్టిస్తా. ఇక ఆయనకు చాలా ఇష్టం అన్నట్టు, ఫేవరెట్ దేవుడు అన్నట్టు వెంకటేశ్వర స్వామి. ఇక కోడి పిల్లలు చూడండి ఆ గ్రీనర్లో ఎంత మంచిగా తింటున్నాయో, సూపర్ ఉంది కదా. ఇక్కడ ఒక రామచిలుక కూడా ఉందండి, కానీ కాకపోతే మీకు కనిపిస్తుందో లేదో, నాకైతే కనిపించింది. ఆ పచ్చదనంలో ఆ చిలుక అయితే కనిపిస్తలేదు వీడియోలో. కోడి పిల్లలు అయితే ఇక బయటికి వెళ్ళినాయండి. ఇప్పుడు ఈ చిన్నగా ఉన్న చెట్లే కదా అందులో పోతున్నాయని సంబరపడే వరకు అవి పెద్దగా అయినాక పిల్లొచ్చి తింటుంది. ఇక నేను కూడా నా స్నానం కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ చేసుకున్నాం కదా అని అయితే గంధం పెట్టుకొని బొట్టు పెట్టుకొని దేవునికి అయితే దండం పెట్టుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ దీపం ముట్టించింది కదా. ఇక ఇదండి ఆ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇప్పటికీ. ఇక మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే చాయ్ తాగడం, అన్నం తినడం, వండుకోవడం ఆ పని అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. Please subscribe to my channel అండి. అందరి కోసం మా కోసం నేనైతే మొక్కుకున్నాను. అందరం మంచిగా ఉంటేనే కదండి సమాజం మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉండమండి. చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుంటేనే మనం బాగుంటామండి. అందులో మేము కూడా సంతోషంగా ఉండాలి, మాతో పాటుగా మీరు కూడా సంతోషంగా ఉండాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you so much అండి. బాయ్ అండి.